రాములోరి పెళ్లికి భద్రాద్రి సిద్ధమవుతోంది. ఫాల్గుణ పౌర్ణమిని పురస్కరించుకుని స్వామివారి పెళ్లి పనులు సాంప్రదాయబద్ధంగా ప్రారంభించారు. పసుపు దంచి పెళ్లి తలంబ్రాలు కలిపే ఘట్టానికి శ్రీకారం చుట్టారు. ఆలయ ప్రాంగణంలోని వైకుంఠ ద్వారం వద్ద తలంబ్రాలు కలిపే వేడుకను భక్తుల సమక్షంలో ఘనంగా నిర్వహించారు. దీంతో భద్రాద్రి శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయ ప్రాంగణం మొత్తం కళ్యాణ శోభను సంతరించుకుంది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచల శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానంలో శ్రీరామనవమి వేడుకలకు ముస్తాబవుతోంది. ప్రతి ఏటా శ్రీరామనవమి రోజు మిథిలా స్టేడియంలో లక్షలాది మంది భక్తుల సమక్షంలో జరిగే సీతారాముల కళ్యాణం ఈ ఏడాది కూడా ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు ముమ్మరంగా సాగుతున్నాయి. ఈ వేడుకకు ఏప్రిల్ పదిహేడవ తేదీన అభిజిత్ లగ్నమందు స్వామివార్ల కళ్యాణ ముహూర్తం ఖరారైంది. అలాగే మరుసటి రోజు ఏప్రిల్ పద్దెనిమిదవ తేదీన స్వామివారికి మహాపట్టాభిషేకం కూడా అంగరంగ వైభవంగా జరగనుంది. ఈ రెండు ఉత్సవాలను పురస్కరించుకుని స్వామివార్ల పెళ్లి తంతు ప్రారంభమైంది. శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవ అద్భుత ఘట్టాన్ని పురస్కరించుకుని ఉదయం ఆలయంలో స్వామివార్లకు పంచామృతాలతో అభిషేకం, ప్రత్యేక పూజల అనంతరం మిథిలా స్టేడియం ఎదురుగా ఉన్న వైకుంఠద్వారం వేదికపై స్వామివారి ఉత్సవమూర్తులను వేంచేపు చేసి అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామివారి సమక్షంలో పసుపు దంచే కార్యక్రమాన్ని శాస్త్రోక్తంగా సాంప్రదాయబద్ధంగా ఆలయ ఈవో రమాదేవి చేతుల మీదుగా భక్తులు ముత్తైదువుల సమక్షంలో ఘనంగా కొనసాగించారు. అనంతరం మిథిలా స్టేడియంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన వేదికపై స్వామివారి కళ్యాణంలో ఉపయోగించే తలంబ్రాలను ముత్తైదువుల చేతుల మీదుగా కలిపి ప్రారంభించారు. ఈ తలంబ్రాలు కలిపే వేడుకకు వేలాది సంఖ్యలో భక్తులు హాజరై స్వామివారి కళ్యాణ తలంబ్రాలను తమ స్వహస్తాలతో కలిపి భక్తులు తరించారు. ఈ తలంబ్రాలను భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో వడ్లను గోటితో ఒలిచి తీసిన బియ్యాన్ని వివిధ ప్రాంతాల నుంచి తీసుకువచ్చి ఈ తలంబ్రాల బియ్యంలో కలిపి స్వామివారికి సమర్పించారు. ఇక రామదాసు కాలం నాటి నుంచి ఆనవాయితీగా వస్తున్న బియ్యం, పసుపు, కుంకుమ ఆనాటి నైజాం ప్రభువుకు ఎంతో ప్రీతిపాత్రమైన సుగంధ ద్రవ్యాలు, గులాల్ రంగు కలిపిన ఈ తలంబ్రాలను కళ్యాణానికి సిద్ధం చేస్తున్నారు. ఇతర ఆలయాల్లో తలంబ్రాలు పసుపు రంగులో ఉండటం సహజం. కానీ భద్రాచల దేవస్థానంలో స్వామివారి కళ్యాణ తలంబ్రాలు ఎరుపు రంగులో ఉండడం విశేషం. కాగా ఏప్రిల్ పదిహేడవ తేదీన స్వామివారి కళ్యాణం అనంతరం ఈ తలంబ్రాలను ప్రతి భక్తునికి అందజేసేలా భద్రాద్రి దేవస్థానం ఏర్పాట్లు చేస్తోంది.